Friends, welcome back to Prabha doubles YouTube channel. ఈరోజు మన లాంగ్ వీడియోలో bendakaya masala curry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి.
చూడండి, బెండకాయ కర్రీ చేసుకోవడానికి బెండకాయలు బాగా కడుక్కొని ఇలా కోసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకున్నాం, పెనం పెట్టుకున్నాం. బెండకాయలు వేయించుకోవాలి. నూనె వేసుకొని వేయించుకోవాలి. లేకపోతే వేయించుకోకపోతే జోన్ జోన్ ఉంటుందండి. వేయించుకుంటే జోన్ జోన్ ఉండదు, బాగుంటుంది. ఏ కర్రీకైనా కానీ ఇలా బెండకాయలు వేయించుకోవాలి. సాంబార్కైనా కానీ, పులుసుకైనా కానీ, కర్రీకైనా కానీ. ఈ బెండకాయలు వేగే లోపల మసాలా ఆడించుకుందాం మనము కర్రీకి. కొబ్బరి, కొత్తిమీర, తెల్లవాయలు, ఎర్రగడ్డ, మిరప్పొడి, కారం, ధనియాల పొడి, చెక్క లవంగాలు కొంచెం వేసుకోవాలి. చెక్క లవంగాలు ఘాటు ఎక్కువ. ఇవన్నీ ఇప్పుడు ఆడించుకున్నాము. వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకున్నాం. చూడండి, ఆడించుకున్నాను మసాలా. ఇప్పుడు బెండకాయలు చూద్దాం. బెండకాయలు వేగిపోయినాయి, పక్కకు తీసుకున్నాము. ఇలా వేయించుకోవాలి. ఇదే పెనుములోనే మనము కర్రీ చేసుకున్నాం. ఇప్పుడు నూనె వేసుకున్నాం, తర్వాత వేసుకున్నటానికి. ఇప్పుడు నూనె కాగింది. ఇప్పుడు ఆవాలు వేసుకున్నాం. అలాగే కొంచెం జీలకర్ర, ఎర్రగడ్డలు, కరివేపాకు. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి.
వేగనిద్దాం.
ఒట్టిమిరపకాయలు ఇవి ఒకసారి కలుపుకొని వేగనిద్దాం దీన్ని ఒకసారి. ఇప్పుడు వేగిపోయింది, టమాటాలు వేసుకున్నాం. సన్నగా కోసుకొని మళ్ళీ టమాటాలు వేసుకున్నాం. పచ్చిమిరపకాయలు,
పచ్చిమిర్చి
సన్నగా కోసుకోవాలా, మధ్యలోకి కోసుకొని మనం వేసుకున్నాం.
ఇవి వేగనిద్దాము. ఇప్పుడు పసుపు వేసుకుందాం మనకు తగినంత. ఒకసారి ఇవన్నీ కలుపుకొని బెండకాయలు వేసుకుందాం. బెండకాయలు వేయించి పెట్టుకున్నాం కదా ముందుగానే, అవి వేసుకుందాం. ఇప్పుడు ఒకసారి కలుపుకున్నాము. కలుపుకొని మసాలా వేసుకున్నాం. మనం ఆడించుకున్నాం కదా మసాలా. చూడండి, సాల్ట్ వేసుకున్నాం, రాళ్ళుప్పు. చూడండి, కొన్ని నీళ్ళు పోసుకున్నాం మనకు తగినన్ని నీళ్ళు పోసుకొని ఒకసారి కలుపుకున్నాం. ఇది కలుపుకున్నాక చికెన్ మసాలా మీకు కావాలంటే వేసుకోండి, లేకపోతే లేదు. నేను ప్రతి ఒక్క మసాలా కూరలోకి చికెన్ మసాలా వేస్తాను, ఎందుకంటే బాగుంటుందని. ఇప్పుడు మనం చికెన్ మసాలా వేసుకున్నాం. కూరలోకైనా నేను వేస్తాను. ఒకసారి కలుపుకొని దీన్ని ఉడకనిద్దాము బాగా, సరేనా? చూడండి మా బెండకాయ కూర ఎలా ఉడుకుతుందో, కమ్మటి వాసన వస్తుంది తెలుసా, చాలా బాగుంటుంది బెండకాయ కర్రీ. చూడండి, దీన్ని మన బెండకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూడండి,
మీకు కూడా నచ్చితే ఇలా ఒకసారి ట్రై చేసి మీ పిల్లలకు పెట్టండి ఫ్రెండ్స్, ఓకేనా? Thank you for watching.
చూడండి ఎంత బాగుంది.
Please like and subscribe. Bye friends.